Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. సృష్టికర్త బ్రహ్మదేవాయ నమో నమః.
బ్రహ్మదేవా, తమరు వచ్చారా నక్షత్రలోకానికి? తమరికి ఎందుకింత శ్రమ? తమరు ఆజ్ఞాపిస్తే మేమందరము బ్రహ్మలోకానికి వద్దుమే.
వద్దు. అక్కడ నిత్యము దేవేంద్రుడు, ఇతర దేవతలు తమ సమస్యలతో నా వద్దకు వస్తూ ఉంటారు. ఏ విషయం గురించి నేను మీ అందరితోనూ చర్చించదలిచానో అది అక్కడ మాట్లాడ వీలవదు.
దేవేంద్రుడికి అంతటి సమస్య ఏమిటో అందుకు మీరింతగా కష్టపడాలా?
తారకాసురుడు అతడి రాక్షసుల భయం వల్ల తమను రక్షించమని కోరుతూ బ్రహ్మలోకానికి వారప్పుడప్పుడు వస్తారు.
కానీ బ్రహ్మదేవ, ఇంద్రుడు దేవతలు ఎన్నాళ్ళిలా తారకాసురుడు అతడి రాక్షసులకు భయపడాలి?
అందుకే ఇక్కడికి వచ్చాను.
ఈ విషయంలో మాకేం ఆజ్ఞ?
మీకందరికీ కూడా ఇది బాగా తెలిసే ఉంటుంది. హిమవంతుని పుత్రిక పార్వతి తపస్సు నానాటికి తీవ్రతరమవుతుంది. ఆమె తన కఠోర తపస్సు ద్వారా శివుని ప్రసన్నుడు చెయ్య ప్రయత్నిస్తుంది.
అవును, ఈ చర్చ అంతటా జరుగుతుంది. కానీ మేము పార్వతి తపస్సు విషయంలో ఏం చేయాలి?
మీరందరూ కూడా శివుని వద్దకు వెళ్ళాలి. ఆయనకు విన్నవించండి. పార్వతి ఆరాధనను తపస్సును స్వీకరించమని, ఆమె మనోవాంఛను తీర్చమని. మీరంతా ఆయనను అర్థించవలసిందేమంటే ఆయన లోకహితానికై పార్వతిని పరిగ్రహించమని.
కానీ బ్రహ్మదేవ, మన్మధుణ్ణి భస్మం కావించిన పిమ్మట పరమేశ్వరుని వైరాగ్యం మరింతగా పెరిగింది. అలాంటి పరిస్థితిలో ఆయన పార్వతి మనోవాంఛను తీర్చగలరంటారా?
తప్పక నెరవేర్చగలరు. భవిష్యత్తును అవలోకిస్తే శివపార్వతుల వివాహం సంభవమేననిపిస్తోంది. అందుకే చెబుతున్నాను, పార్వతి వివాహం శివునితోనే జరుగుతుంది. ప్రస్తుతం శివభక్తుల లౌకిక మానవోచిత మహిమలన్నీ ఈ జగతి సమక్షాన ఒక విశేష ఆదర్శాన్ని నిలబెట్టడానికై జరుగుతున్నవి. మనం ఈ మానవోచిత మహిమలకు ఔచిత్యము తర్కము జోడించి నిజం చెయ్యాలంటే మన తోడ్పాటు కూడా ఉండాలి.
తోడ్పాటు ఉండాలంటే పరమేశ్వరుని వద్దకు వెళ్లాల్సిందే.
తప్పక వెళ్ళాల్సిందే.
మన్మధుడు కూడా ఈ ఉద్దేశంతోనే వెళ్ళాడు. కానీ శివుని కోపానికి గురికాక తప్పలేదు.
భేదం ఉంది. మన్మధుడి కార్యము, ఉద్దేశాలు మీ ఉద్దేశాలు ఎంతో భిన్నమైనవి. మన్మధుడు శివుని మదిలో కామాన్ని, అనురాగాన్ని ఉత్తేజనం చెయ్యబోయాడు. మీరేమో ఆయన వద్దకు విన్నపాన్ని నివేదించబోతున్నారు.
దురాలోచన లేకపోయినా కామదేవుడు చేసినది అనధికృతమే. నాకు తెలిసినంత వరకు మీరైతే సద్భావనతో ప్రవర్తిస్తారు. రెంటికి ఇదే భేదం.
బ్రహ్మదేవ, తమరి మాటలనే ఆదేశము ఆజ్ఞలుగా భావించి మేము శివలోకం తప్పక వెళతాం. కానీ శివుడే గనక మా ప్రార్థనకు అంగీకరించకపోతే అది తమరి గౌరవానికే అనుచితమేమో.
ప్రస్తుతం నా గౌరవాభిమానాల గురించి యోచించరాదు. దేవతలను రక్షించాలి. తారకాసుర సంహారం జరగనంతటి దాకా ఇంద్రుడు ఇతర దేవతలు సురక్షితులు కారు. తారకాసుర వధను శివపుత్రుడే చెయ్యగలడు. అందుకని శివపుత్రుడు జన్మించాలంటే శివ వివాహం ఆవశ్యకం.
శివ వివాహానికై ఆయన సమ్మతి అవసరమా?
ఆ సమ్మతి కోసమనే నేను మీ అందరినీ శివుని వద్దకు పంపదలిచాను.
బ్రహ్మదేవా, మేము తప్పక వెళతాం.
మేము పరమేశ్వరుని ప్రార్థిస్తాం.
సమ్మతిస్తారనుకుంటాను.
వారు సమ్మతిస్తేనే మన దేవతలకు మంచిది. మరిక నేను వెడతాను.
Om Namah Shivaya. Om Namah Shivaya.
ఇక స్వర్గలోకం వెళ్ళి చూడాలి. ఆ దుష్టుడైన తారకాసురుడి అత్యాచారాల వల్ల అప్సరసులు ఏ దశలో ఉన్నారు?
<laughs> నన్ను మీరు చూడ్డానికని నేను మిమ్మల్ని పిలవలేదు. నేను మీ నృత్యం చూడాలి, అందుకే పిలిచాను. కానివ్వండి, నాట్యమాడండి.
లేదు, మేము నీకోసం నృత్యం చెయ్యం. రాక్షసుల ఎదుట నృత్యం చేయడం మా సాంప్రదాయం కాదు.
మేము కేవలం దేవేంద్రుని ఎదుట నృత్యం చేయడానికే సంసిద్ధులం.
ఏమన్నావు? నృత్యం చెయ్యవు?
చెయ్యను.
ఇలాంటి దుస్సాహసాన్ని ప్రభువు ఇంద్రుడు కూడా చెయ్యలేడు. నువ్వెలా చేశావు?
ఇది దుస్సాహసం కాదు, సాహసమే. దుస్సాహసం చేసినది నీవే. దేవేంద్రుడి సింహాసనాన్ని అపహరించావు.
తీసుకెళ్ళండి ఈ దుష్టురాళ్ళని. వీరు మా ఆజ్ఞలను పాటించక ధిక్కరిస్తున్నారు. బంధించేయండి వీళ్ళని అగ్నికుండానికి నలువైపులా. అక్కడి వేడికి వీరి సౌందర్యం, వీరి యవ్వనం మాడిపోవాలి.
మహాబలి తారకాసురునికి జయము! మహాబలి తారకాసురునికి జయము! మహాబలి తారకాసురునికి జయము! మహాబలి తారకాసురునికి జయము! స్వర్గ విజేత మహాబలి తారకాసురునికి జయము!
ఓ, దేవతల్ని పట్టుకొచ్చారా? బహుమతి పొందగలిగిన పని చేశారు. <laughs> చూశారా, మొదట మీరు పట్టుబడ్డారు, తర్వాత ఒకరొకరుగా దేవతలందరూ పట్టుబడుతున్నారు. ఒకరోజు మీ రాజు ఇంద్రుడు కూడా నా చేజిక్కుతాడు. అదే జరిగిన నాడు వాణ్ణి చంపేస్తాను. ఇక నాటకమంతా సమాప్తం. <laughs> ఎక్కడ చిక్కారు వీళ్ళు?
ఆకాశ మార్గాన తక్కుతూ తారుతూ మమ్మల్ని వేధించారు. మేము కూడా చాలా దూరం వీళ్ళని వెంబడించాం. వీళ్ళంతా మీపై కుట్ర పన్నారని కూడా తెలిసింది. వీళ్ళని చుట్టేశాం. కొందరు చిక్కారు, కొందరు చిక్కలేదు.
పారిపోయారా? మళ్ళీ భవిష్యత్తులో వీళ్ళిలా పారిపోతే చూసుకోండి, మీ బుర్రలు కూడా బద్దలవుతాయి. అయితే ఈ దుష్టదేవతలంతా నాపై కుట్ర పన్నుతున్నారా? సమాప్తం చేసేస్తాను వీళ్ళని. వీళ్ళతో పాటుగా వీరి కుట్రలు కూడా సమాప్తం అయిపోతాయి.
తారకాసుర,
బ్రహ్మదేవ, నా వరదాత, సృష్టికే సుజనకారక బ్రహ్మదేవాయ నమో నమః. నాకు వరాలిచ్చిన మిమ్ము నా స్వర్గంలో చూసి అతి ప్రసన్నున్నయ్యాను.
ఇది నీ స్వర్గం కాదు తారకాసుర. ఇక్కడ నీవు బలవంతంగా అధికారం చేపట్టావు. అందుకే నీకు ఎవరినీ కూడా పీడించి దండించే ఏ అధికారము లేదు.
పరమపిత బ్రహ్మదేవునకు జయము, దేవేంద్రునికి జయము.
వరదేవత, నా స్వర్గానికి ఏం పని మీద వచ్చారు?
మళ్ళీ నీవు నా స్వర్గం అంటున్నావు, కానీ ఈ స్వర్గం దేవతలది.
ప్రస్తుతం నేనిక్కడ అధిపతిని. ఇంద్రుడికే శక్తి ఉంటే అతడే దీనికి అధిపతి అయ్యేవాడు. నేను అతన్ని పరాజితులు చేశాను.
ఇదే నీ అనుచిత కార్యం తారకాసుర.
ఇందులో అనుచితమే ఉంది. ఎవరి వద్ద శక్తి ఉంటే వారి వద్దే ఆధిపత్యం ఉంటుంది.
శక్తి ద్వారా ఆధిపత్యం పొందవచ్చుననే ఈ సిద్ధాంతం కారణంగానే జగత్తులో అన్యాయం, హాహాకారాలు, అవినీతి, హింసా, అత్యాచారాలు జరుగుతాయి.
తమరే చెప్పండి బ్రహ్మదేవ, ఎటువంటి సిద్ధాంతం ద్వారా ఈ జగత్తులో శాంతి, ప్రేమ, న్యాయాల స్థాపన జరుగుతుంది?
ఎవరికైతే యోగ్యత, మానవోచిత భావాలు ఉంటాయో వారిదే అధికారమంతా. అప్పుడే ఈ జగత్తులో శాంతి, ప్రేమ, నీతి, న్యాయము స్థాపించబడతాయి.
అలా జరగదు, జరగడం కూడా అసంభవం.
ఎందుకు జరగదంటే, ఇలా నీ వంటి తామసిక స్వభావం గలవారు భోగాలు, అన్యాయము, అవినీతి, స్వార్థము, ఇంకా అధికార వ్యామోహపు అంధకారంలో పరహితము జనహితము తలపెట్టనే లేరు. భవిష్యత్తులో శాంతి నెలకొనదు అని అనలేము.
శాంతి నెలకొంటుందనే తమ నమ్మకానికి ఏం ఆధారం ఉంది తమకు బ్రహ్మదేవా?
మానవోచితము, దివ్య ప్రవృత్తి అనే భావనలపైననే. కానీ నీ వంటి వారు పరిణామపు చింతన లేకుండా అన్యాయము, అత్యాచారాలు చేస్తారు. కానీ సమయం వచ్చినప్పుడు ప్రకృతి సత్యాలను అంగీకరించక తప్పదు.
<laughs> అలాగా? ప్రకృతికి కూడా సత్యాలున్నాయా? కాస్త మాకు కూడా చెప్పండి బ్రహ్మదేవా, ఏమిటా సత్యాలు?
జ్ఞానులు, తత్వవేత్తలు, ఇతర కాలజ్ఞానులు ఈ సత్యాలను ఎరిగిన వారే. ఇప్పుడు నీవు ఇది వినాలి.
అవశ్యం చెప్పండి.
ప్రకృతికి, మానవతకు, సాత్వికతకు విరుద్ధంగా హింసను, అన్యాయాల్ని, అత్యాచారాలను, పాపకార్యాలను చేసేవారికి చివరికి దుర్దశ కలుగుతుంది. వారు భయంకర పరిణామాలను అనుభవిస్తారు. ఇదే ఆ నగ్న సత్యం. దీన్ని తెలుసుకుని నమ్మిన వారు ముందు చూపుతో పాపాలను మానివేస్తే భయంకర పరిణామాల నుంచి తప్పించుకోగలుగుతారు. భవిష్యత్తులో ఇదే సత్యాన్ని నమ్మితే జగత్తులోని మనుష్యులు శాంతిని నెలకొల్పగలరు.
<laughs> బ్రహ్మదేవా, తమరు కూడా కలలు కంటారే. పగటి కలలు, పగలే కలలు. <laughs>
<laughs> నీ ఈ దుర్బుద్ధిని చూశాక కూడా నేను నీ మంచి కోరి చెబుతున్నాను. నీవు స్వర్గాన్ని త్యజించి భూలోకం తిరిగి వెళ్ళు.
పృథ్వీవాసులంతా భూలోకం నుంచి స్వర్గలోకం రావడానికి ఉవ్విళ్ళూరుతుంటే నన్నేమో వ్యతిరేకం చెయ్యమంటున్నారు.
భూలోకవాసులందరూ ఏ స్వర్గలోకం వద్దామనుకుంటారో అక్కడ అధిపతి దేవేంద్రుడు. కానీ నీవు తిష్ట వేసిన చోట ఈ నరకానికి ఎవరొస్తారు తారకాసురా?
చాలు బ్రహ్మదేవా, చాలు. చాలా చెప్పారు, ఇక చాలించండి. తమరు నాకు వరమిచ్చారు కాబట్టి మీ తీయని పలుకులు విన్నాను. లేకుంటేనా? వినండి, ఏమైనా నేను మాత్రం స్వర్గలోకాన్ని ఎన్నటికీ విడిచేది లేదు.
దీని పరిణామం నీకు మంచిని చేకూర్చదు.
పరిణామపు చింతనేదే ఉంటే ఈ స్వర్గాన్ని చేరగలిగేవాణ్ణా?
ఏ వరాలు అధికారాల వల్ల నీ నిశ్చింత అహంకారము పుట్టుకొచ్చాయో ఆ వరాల సమాప్తి జరగనుంది తారకాసురా. నీవు స్వర్గం నుంచి వైదొలగవలసిందే. ఈ అప్సరసలు దేవతలు ఈ స్వర్గాన్ని మళ్ళీ సొంతం చేసుకుంటారు.
బ్రహ్మదేవులకు జయము.
వీల్లేదు. పారిపోయారు, అంతా పారిపోయారు. దానవరాజు తారకాసుడికే ఎదురింప, మహాబలి తారకాసుడికే ఎదురింప, స్వర్గ విజేత తారకాసుడికే ఎదురింప, వీల్లేదు.
ఓరి దుష్టుడా, నీ ఎదిరింపుకి సమాధానమిచ్చేది శివపుత్రుడే.
ఓం నమో భగవతే రుద్రాయ. దేవాదిదేవులకు ఈ సప్తఋషుల ప్రణామం. Om Namah Shivaya.
శుభం, స్వాగతం. బ్రహ్మదేవుడు మా అంతరాత్మ ప్రేరణతో ప్రేరితుడై తమర్ని మా వద్దకు రమ్మని అనురోధించారు.
పరమేశ, తమరు త్రికాలదర్శులే. తమరి మహిమ అగమ్యమే. నాకు తెలుసును. పార్వతి పట్ల అనురాగము కరుణ ఉండబట్టి తమరు బ్రహ్మదేవుని ప్రేరేపించి మమ్ము పిలిపించారు. నేను తమరి కనికరము అనుగ్రహాలకు కృతజ్ఞుణ్ణి.
మహర్షి వశిష్ఠ, తమరు పొరబడ్డారు. మేము పార్వతి తపస్సుకు ప్రసన్నులమై మిమ్మల్ని పిలవలేదు. సత్యమేమిటంటే అసంతుష్టులమయ్యే తమరిని పిలిపించాం.
ఏమిటి, అసంతుష్టులయ్యారా పరమేశ?
అవును, సత్యమేమిటంటే మేము ఏకాంత సమాధి నిమిత్తమై ఈ స్థలాన్ని ఎంచుకున్నాం. కానీ పార్వతి ఇక్కడికి వచ్చి మా సమాధికి భంగం కలిగించసాగింది.
ఇట్టి పరిస్థితిలో ఆమెకెవరు చెప్తారు? ఈ కార్యానికి గాను మీ అందరికన్నా సమర్థులు అన్యులెవరుంటారు? ఇది ఆలోచించే మేము బ్రహ్మదేవుని ప్రేరేపించాం. ఇక మేము కోరేదేమంటే, వెళ్ళి పార్వతికి నచ్చజెప్పండి. తన తపస్సుతో వృధా ప్రయత్నం మానమనండి. ఆమె పొందగలిగినది ఏదీ లేదు. ఆమె చేయవలసిందల్లా తన రాజమహల్కు తిరిగి వెళ్ళి ఒక యోగ్య వరుణ్ణి వరించి తన జీవిత మార్గాన్ని సవరించడమే. ఆమె తపస్సును భంగం చేయడానికి ఆమె ఎదుట మీరంతా నన్ను నిందించవలసి వచ్చినా సందేహించకండి. మేము దీనికి అనుమతిస్తున్నాం. ఏదో ఒక విధంగా ఆమెను తపస్సు మాన్పించ ప్రయత్నించండి.
Om Namah Shivaya. Om Namah Shivaya.
పర్వతరాజపుత్రి పార్వతి, మేలుకో.
గిరిరాజపుత్రి గిరిజ, మేలుకో.
హిమవంతుని గారాల ఉమా, మేలుకో.
మేలుకో పార్వతి, మేలుకో.
పుత్రి పార్వతి, నేను అరుంధతిని. సప్తఋషులు నేను నీతో కొంచెం చర్చించటానికి వచ్చాం.